Maranatha. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్యా, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఆరవ తేదీ గురువారము. యేసుక్రీస్తు ప్రభు శిలువ శ్రమలను తలంచుచు మన శ్రమలను తొలగించుకొనుటకు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారము నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనములు. ఆయన అన్యజనులకు అప్పగింపబడును, వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మివేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు. మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు భూమి మీద సజీవులుగా ఉండి తాను మరణమునకు అప్పగింపబడుదునని, శిక్ష భరించుదునని రాజ్యాధికారులు మతాధికారులు అన్యాయముగా కొరడాలతో కొట్టించి ముళ్ళ కిరీటము ధరింపచేసి మరణమునకు అప్పగించే కుట్రలు చేయుదురని, అయినను మూడవ నాడు పునరుద్ధానుడై మరణమును జయించుదును అనేది దేవుని యొక్క సంకల్పము, ప్రవక్తల ప్రవచనము అని ఎన్నిసార్లు నర్మగర్భంగా తెలియచేసినను వారు కానలేరైరి, గ్రహించలేరైరి. అయితే యేసుప్రభువు తన శిలువ మరణమునకు సన్నద్ధమయ్యేవారు. ఎందుకనగా మానవాళి పాప ప్రక్షాళనకు, మానవాళి పాప విమోచనకు గొర్రెపిల్ల యొక్క రక్తం చిందింపబడవలసినదే. ఆ గొర్రెపిల్లగా యేసుక్రీస్తే శిలువ కొయ్య అనే బలిపీఠంపై ప్రాణత్యాగం నొందడానికి సిద్ధమైనారు. మన పాపములే ఆయన వీపుపై కొరడా దెబ్బలుగా ఆయన శరీరమును చీల్చెను. మన వ్యసనములే ఆయన శిరస్సుపై ముళ్ళ కిరీటంలోని రాక్షస ముళ్ళు అయినవి. ఆయన కాళ్ళు చేతులకు గడ్డపారలు గుణపాల వంటి ఆ మేకులే చీల్చివేసి వాటిలోంచి కాలువలుగా రక్తధారలు ప్రవహింపచేసినవి. కావున యేసయ్యను తలంచుచు ఈ రెండవ రోజు శిలువ శ్రమల ధ్యానములలో పాపములను ఒప్పుకొని శాపములను కొట్టివేసుకొని ఆయన రక్తంలో మునిగి శుద్ధులై పరిశుద్ధాత్మ శక్తిని పొంది ధ్యానకాలపు నలభై దినములన్నీయు ఆయన సన్నిధిలో నివసించగల భాగ్యములను శిలువనాథుడైన యేసుక్రీస్తు మనెల్లరకు అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఒళ్ళంతా రక్తము, ముళ్ళ కిరీటము, తలపై పెట్టిరి సోదరా. ఒకడు బల్లెము బొడవా నీళ్ళు రక్తము గారే చిల్లులాయెను సోదరా. ఒకడు బళ్ళెంబుతో పొడవా నీళ్ళు రక్తము గారే చిల్లులాయెను సోదరా. యేసుక్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయు మాసాతోను సోదరా. మానా దోసంబు నెడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబు చే సోదరా. మానా దోసంబు నెడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబు చే సోదరా.